Welcome to G9 News Telugu. వార్తలు చదువుతున్నది దాసరి జయరాం. విద్యుత్ కోతతో ప్రజానీకం అవస్థలు. వివరాల్లోకి వెళ్తే, పోలవరం మండల కేంద్రంలో శుక్రవారం రాత్రి కురిసిన భారీ వర్షానికి పలు చోట్ల విద్యుత్ లైన్లు దెబ్బతినడంతో విద్యుత్ శాఖ అధికారులు విద్యుత్ సరఫరా నిలిపివేశారు. రాత్రి 10 గంటల నుండి శనివారం ఉదయం 10 గంటల వరకు విద్యుత్ సరఫరా లేకపోవడంతో ఉక్కపోత, దోమలతో ప్రజానీకం, పిల్లలు, వృద్ధులు ఎన్నో అవస్థలకు గురయ్యారు. స్పందించిన విద్యుత్ శాఖ సిబ్బంది యుద్ధ ప్రాతిపదికన సమస్య ఉన్న ప్రాంతానికి వెళ్లి సుమారు 10 గంటల పాటు శ్రమించి సమస్యను పరిష్కరించి విద్యుత్ సరఫరా పునరుద్ధరించారు.
దా, చెయ్యి చెయ్యి. ఇది మ్యాటర్.
అంటే
అంతే పట్టకపోతే అలా కుదురుతుంది. అది.